నమస్తే, welcome to R T V health. నేను సహస్ర. క్యాన్సర్స్లో మనకి చాలా రకాల క్యాన్సర్స్ ఉంటాయి. మరి ఏ క్యాన్సర్ని ఎలా గుర్తించాలి, ఏ టెస్ట్ చేస్తే ఏం క్యాన్సర్ వచ్చిందనే విషయాలు తెలుసుకో తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యం. అయితే స్క్రీనింగ్ చేస్తూ కూడా ఏ క్యాన్సర్లు ఎలా స్క్రీనింగ్ చేయాలి, స్క్రీనింగ్ వల్ల ఎంత స్టేజ్లో ఉన్న విషయాలు కూడా తెలుసుకునే అవకాశం ఉందని అంటున్నారు డాక్టర్స్. అయితే మరి అది ఎలా సాధ్యం అనే అంశాల మీద మనం మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు doctor Rajesh Raj Saxena, consultant surgical oncologist, Apollo Hospital, Jubilee Hills. నమస్తే డాక్టర్.
నమస్తే అండి.
డాక్టర్, జనరల్గా క్యాన్సర్స్ అనేవి చాలామందికి ఒక థర్డ్ స్టేజ్, ఫోర్త్ స్టేజ్కి వచ్చేంత వరకు కూడా తెలీదు.
ఎస్.
ఫస్ట్ స్టేజ్, సెకండ్ స్టేజ్లోనే వాళ్ళు చాలా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు.
అవును.
ఈ నిర్లక్ష్యం కారణం వల్ల ఒక థర్డ్ స్టేజ్, ఫోర్త్ స్టేజ్కి వచ్చిన తర్వాత మీ దగ్గరికి ఎస్పెషల్లీ ఎవరు వచ్చే వాళ్ళంతా కూడా మోస్ట్లీ థర్డ్ స్టేజ్, ఫోర్త్ స్టేజే ఉంటారు.
అవును. మెజారిటీ అలానే ఉంటారండి.
సో కానీ ఇప్పుడు మనం జనరల్గా అవేర్నెస్ ఇవ్వాలంటే స్క్రీనింగ్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ కదా.
అవును.
అసలు ఎలా స్క్రీనింగ్ చేయాలి, ముందుగా స్క్రీనింగ్ చేయడానికి ఎంత స్కోప్ ఉందంటారు?
సి ఇప్పుడు మెజారిటీ అన్ఫార్చునేట్లీ మేము చూస్తున్న క్యాన్సర్స్లో నియర్లీ త్రీ ఫోర్త్ అంటే seventy percent of cancers advanced third fourth స్టేజ్లోనే మా దగ్గరకు వస్తారు. ఎందుకు? Because అప్పటి వరకు వాళ్ళకి ఇబ్బంది ఏమి ఉండకపోవచ్చు, అందుకే చెకప్ చేయించుకోరు. లేకుంటే ఆ లంప్స్ are ఆ సిమ్టమ్స్ ఏమి ఉండకపోవచ్చు, దానివల్ల వాళ్ళు చెకప్ చేయించుకోరు. ఎప్పుడు మనకు దానివల్ల ప్రాబ్లమ్స్ పెరుగుతాయి అప్పుడే వెళ్ళి చెకప్ చేయించుకొని అవును ఇది క్యాన్సర్ బయటపడిన తర్వాత అప్పుడు మా దగ్గరకు వస్తారు. ఫస్ట్ ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ గుర్తుంచుకోవాల్సింది పాయింట్ ఏంటంటే స్క్రీనింగ్ అంటే ఏంటి? స్క్రీనింగ్ అంటే మనము హెల్తీగా ఉన్నప్పుడు, మనకి ఏమి ఇబ్బంది లేనప్పుడు మనము వెళ్ళి ఏమైనా చెకప్ చేయించుకున్నామంటే దాన్ని స్క్రీనింగ్ అంటారు. Because this is in a healthy person who is not having any problems. So కొన్ని క్యాన్సర్స్ ఉన్నాయి, మనము స్క్రీన్ చేసి త్వరగా పట్టుకునే అవకాశాలు ఉన్నాయి. దాంట్లో most important is number one and two breast cancer and cervix cancer స్త్రీల్లో. సో గుర్తుంచుకోవాల్సింది విషయాలు కొన్ని ఉన్నాయి దీంట్లో. ఫస్ట్ థింగ్ is ఏ క్యాన్సర్స్కి స్క్రీనింగ్స్ ఉన్నాయి, where screening has shown to catch cancer early, screening has shown to catch cancer early and treat cancers in an early stage. So దీంట్లో ఉన్న వన్ is breast cancer, స్త్రీలో next is cervix cancer, third males and ఫీమేల్స్లో ఉన్న colon cancer, fourth lung cancer, fifth is prostate cancer, next is మన నోటిలో వచ్చిన క్యాన్సర్స్. సో దీని గురించి ఇది ఏమేమి టెస్ట్ చేయించుకోవచ్చు, ఎవరెవరు చేయించుకోవాలి అది మాట్లాడుకుందాము. Number one is breast cancer. ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్కి మోస్ట్ కామన్ థింగ్స్ ఎలా స్క్రీన్ చేసుకోవాలి? One is a self breast examination. అంటే ప్రతి నెల ఒక్కసారి ఒక డే ఫిక్స్ చేసుకొని పీరియడ్స్ అయిపోయిన తర్వాత ప్రతి స్త్రీ వాళ్ళ బ్రెస్ట్ సిస్టమేటిక్గా ఎగ్జామినేషన్ చేయించుకోవడం. అది ఎలా చేసుకోవాలి? ఐదర్ విజువల్ ఇన్స్పెక్షన్ అంటే
అంటే పీరియడ్స్ అయినా థర్డ్ అయినా ఫోర్త్ డే అని అంటారు జనరల్గా.
పీరియడ్స్ అయిపోయినాక. ఎందుకు? Because periods వల్ల కూడా కొన్ని హార్మోనల్ చేంజెస్ వల్ల బ్రెస్ట్ ఎంగార్జ్డ్ ఉండొచ్చు, పెయిన్ ఉండొచ్చు, డిస్కంఫర్ట్ ఉండొచ్చు. సో పీరియడ్స్ అయిపోయినాక when all the hormonal changes have come down, అప్పుడు ఒక డే ఫిక్స్ చేసుకొని ప్రాపర్గా systematic, because self breast awareness is important. What is normal for her is important, okay? And దాంతో ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే బ్రెస్ట్లో ఏమైనా చేంజెస్ వచ్చినాయి అంటే తొందరగా గుర్తించుకొని డాక్టర్ దగ్గరకు వెళ్ళొచ్చు. దీనికంటే ఇంకా ముఖ్యం ఏంది? క్లినికల్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్. అంటే అట్లీస్ట్ సంవత్సరం ఒక గైనకాలజిస్ట్ దగ్గర లేకుంటే మీ లోకల్ ఫ్యామిలీ ఫిజిషియన్ దగ్గరికి వెళ్ళి ఒకసారి ప్రాపర్గా ఎగ్జామినేషన్ చేయించుకోవడం. More importantly is a mammogram. Mammogram ఎవరు చేయించుకోవాలి? వరల్డ్ వైడ్ రికమెండేషన్స్ are ప్రతి స్త్రీ ఫార్టీ ఇయర్స్ దాటినాక సంవత్సరం లేకుంటే రెండు సంవత్సరంలో ఒక mammogram, that is an X-ray of the breast. ఈ ఎక్స్రే ఏం చేస్తుంది? చిన్న చేతికి తగలుకున్న ఉన్నా కూడా చిన్న three millimeter, five millimeter lesions, చిన్న కాల్షియం డిపాజిట్స్ లాంటి లీజన్స్ కూడా ఆ ఎక్స్రేలో పిక్ చేసుకోవచ్చు. అదే మనము ఆ లంప్ పెద్దగా అయ్యి మనకు చేతికి తగిలే వరకు వెయిట్ చేస్తే we lose time. And this is nearly seventy percent of breast cancers which are caught like this are in early stage, and may more than ninety percent of breast cancers which are detected with mammograms are in stage one or even pre-invasive, అంటే అది ఇంకా క్యాన్సర్లో మార్పు రాలేదు, ఆ స్టేజ్లోనే మనం పట్టుకునే అవకాశాలు ఉంటాయి.
మ్యామోగ్రామ్ మీద కూడా చాలా మందికి కొంత అపోహ ఉందంట కదా?
అపోహలు ఉంటాయి, దానివల్ల కొంచెం రేడియేషన్ ఎక్స్పోజర్ అంటారు. కానీ ఈ మధ్య ఉన్న మ్యామోగ్రామ్ మషీన్స్ దాంట్లో రేడియేషన్ ఎక్స్పోజర్ is less. దాంట్లో ఉన్న అంత ఏమంటారు, they are advances బాగా వచ్చినాయి. They take very thin slices, exposure అంత ఉండదు. తక్కువ రేడియేషన్ డోస్తో కూడా they can catch very clear images. మన కెమెరాస్ ఎలా ఇప్పుడు రెజల్యూషన్ పెరిగింది, same thing with lesser radiation exposure excellent images తీసుకోవచ్చు, thin slices of the breast. So mammogram and young ఏజ్లో ఎవరికైనా ఫ్యామిలీ హిస్టరీ ఉంది అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచే వాళ్ళు చేయించుకోవాలి. Second important test is a pap smear, that is for cervix cancer, అంటే గర్భసంచి ముఖద్వారం నుంచి వచ్చిన క్యాన్సర్స్కి. Pap smear is recommended for ladies beyond thirty years of age. ప్రతి మూడు సంవత్సరాలు ఒక వెళ్ళి సింపుల్ అవుట్ పేషెంట్లో ఒక స్క్రేప్ చేసి సర్వీక్స్లో ఉన్న సెల్స్ తీసుకొని వాళ్ళు స్లైడ్ చేసి స్టడీ చేసుకుంటారు. ఈ సెల్స్లో ఏమైనా క్యాన్సర్ లక్షణాలు ఉన్నాయా, లేకుంటే ప్రీ క్యాన్సరస్ చేంజెస్ ఉన్నాయా లేదా. ఇది కాకుండా ప్యాప్స్మియర్తో పాటు హెచ్పివి డిఎన్ఏ కూడా టెస్ట్ చేసుకున్నప్పుడు ఆ ఈ సేమ్ థింగ్స్ మనం ఒక ఐదు సంవత్సరాలకి చేసుకోవచ్చు. So starting thirty years of age, every five years ఒక్క సింపుల్ అవుట్ పేషెంట్ టెస్ట్తో మనము క్యాన్సర్ కూడా కాకుండా ప్రీ ఇన్వేజివ్, అంటే ఈ అవి అట్లనే వదిలేస్తే అవి డెఫినెట్గా ఓవర్ టైం అవి క్యాన్సర్లో చేంజ్ అవుతాయి. సో ఆ సెల్స్ స్టేజ్లోనే మనకు పట్టుకునే ఛాన్సెస్ ఉన్నాయి. అది కాకుండా we have even prevented one cancer from even developing, not just catching cancer early or treating cancer early. Third thing is a colonoscopy. Colonoscopy ఎందుకు? Because world wide ఇప్పుడు టాప్ ఫైవ్ క్యాన్సర్స్లో చూస్తే పెద్ద పేగులు, రెక్టంలో వచ్చిన క్యాన్సర్స్ కూడా నంబర్స్ బాగా పెరిగినాయి.
అవును.
Previously recommendation was fifty years, కానీ ఇప్పుడు that recommendation because colon cancer చిన్న వయసులో కూడా వస్తున్నాయి కాబట్టి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఐదర్ సింపుల్గా బ్లడ్ టెస్ట్ చేసుకోవచ్చు, ఒకల్ట్ బ్లడ్ కోసం చూసుకోవచ్చు, లేకుంటే ఒక కొలనోస్కోపీ. కొలనోస్కోపీ అంటే లోపల కెమెరా వేసి చూస్తారు, పాలిప్స్ లేకుండా లాగా ఏమైనా ఉన్నాయా, లేకుంటే చిన్న గ్రోత్స్ అల్సర్స్ ఏమైనా ఉంటే సేమ్ టైంలో బయాప్సీ చేసుకొని డయాగ్నోస్ చేయొచ్చు. ఆర్ పాలిప్స్ ఉంటే సేమ్ టైంలో కట్ చేసి పాలిపెక్టమీ చేసేస్తే అవి ఫ్యూచర్లో క్యాన్సర్లో మారిపోయే అవకాశాలు తక్కువ ఉంటాయి. సో అది once in ten years. Next two important things, ఎవరు బాగా స్మోక్ చేస్తారు, ఎస్పెషలీ బియాండ్ ఫిఫ్టీ ఇయర్స్, ఒక చిన్న లో డోస్ సిటీ స్కాన్ చేస్తే more than seventy five percent of lumps లంగ్లో ఉన్న లీజన్స్ ఏం ఇబ్బంది లేనప్పుడు కూడా ఫస్ట్ స్టేజ్లో పట్టుకునే అవకాశాలు ఉంటాయి. Another thing is a simple blood test, serum P S A. So మగవాళ్ళు every male beyond fifty years of age ఒక simple blood test serum P S A చేయించుకున్నా కూడా ఆ వాల్యూస్ మానిటర్ చేసుకుంటా ఉండాలి. And last not the least, నోట్లో వచ్చిన క్యాన్సర్స్.
okay.
మన భారతదేశంలో again it's a very common cancer because మనకు తంబాకు తినే అలవాటు ఉంటుంది, నోట్లో పెట్టుకునే అలవాటు ఉంటుంది. సో అది కూడా సిస్టమేటిక్గా ఒకసారి చెకప్ చేయించుకొని నోట్లో ఏమైనా చిన్న అల్సర్స్, పుండ్లు ఏమైనా ఉన్నాయా, నాలుక ఏమైనా వంకర పోతుందా, నాలుక బయటికి రావట్లేదా, నోరు సరిగా తెరవట్లేదా, ఇలాంటి things simple oral cavity examine చేసుకొని మనం ఈవెన్ హెల్త్ కేర్ వర్కర్తో కూడా చేయించుకున్నా కూడా తొందరగా క్యాన్సర్ గుర్తుంచుకు గుర్తు పెట్టుకునే అవకాశాలు ఉంటాయి. సో
సరే, ఇప్పుడు తంబాకు వేసుకున్న వాళ్ళకి ఖచ్చితంగా వస్తుందని చెప్పగలుగుతారా? అట్లా ఉండదు కదా?
ఖచ్చితంగా సి అది అగైన్ బై ఛాన్స్.
ఆహా.
కొంతమంది చెప్తారు నేను I'm ninety years of age, నేను స్మోక్ చేస్తాను కానీ నాకు ఇప్పుడు వరకు రాలేదంటే that is by chance.
ఆహా. అంతే.
But world wide చూసినా number one contributor for cancer is tobacco.
హుహు.
And even మన భారతదేశంలో టొబాకో ఇన్ ఎనీ ఫామ్, అంటే మనం టొబాకో స్మోక్ చేయొచ్చు, లేకుంటే కొంతమందికి పాన్, గుట్కా, కేని నోట్లో పెట్టుకునే అలవాటు ఉంటుంది, లేకుంటే బాగా నమిలే అలవాటు ఉంటుంది.
చెయ్యి చేసుకోవచ్చు.
సో ఇవన్నీ in any form is a risk factor for development of cancer. ఇది ప్రూవన్, మనం నేను చెప్పట్లేదు. It is the World Health Organization also which has clearly said that దీనివల్ల క్యాన్సర్ రిస్క్ డెఫినెట్లీ పెరుగుతుంది.
Everywhere, world wide. Right, exactly.
Yes,
So కేవలం డాక్టర్స్ ఒక్కరే కాదు, ఎవ్రీవేర్ అంటే మీరు స్మోక్ బాక్స్ స్మోక్ స్మోక్ చేసే వాళ్ళందరూ ఆ బాక్స్ మీదనే ఉంటుంది
ఆ బాక్స్ పైనే రాసి ఉంటుంది tobacco is injurious to health అని.
health అని.
సో
థియేటర్స్కి వెళ్ళినా ఉంటుంది, మీరు ఎక్కడ మళ్ళీ ఆల్కహాల్ మీద కూడా ఉంటుంది, ఎక్కడున్నా ఉంటుంది.
సి టొబాకోతో not just cancer, టొబాకోతో హార్ట్ డిసీజ్ వస్తుంది, హైపర్ టెన్షన్ వస్తుంది, మనకు స్ట్రోక్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, ఓవరాల్ జనరల్ health కూడా పాడవుతుంది.
Yes,
Cancer is also one part of it, and not just one cancer, more than sixteen cancers వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ప్రతి పార్ట్లో క్యాన్సర్స్ రిస్క్ పెరుగుతుంది. సో అది మనం అవాయిడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు క్యాన్సర్ స్మోక్ చేయని వాళ్ళు కూడా వస్తుంది, that is by chance. కానీ టొబాకో వాడుకోవడం వాడాలా వద్దా మన చేతిలో ఉంది, అదైతే మనం కంట్రోల్ చేసుకోవచ్చు.
అంతే, ఎగ్జాక్ట్లీ. Right sir, నిజంగా చాలా అంటే ఏం జరుగుతుంది అనేది కూడా ఎగ్జాక్ట్గా అయితే చెప్పారు. Thank you so much sir.
Welcome.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download R T V app. Media legend Ravi Prakash is back.